Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ప్రతి ఉదయం దేవునితో అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. రాత్రికాలమంతా దేవుడి కాపుదల కృప మనకు అనుగ్రహించబడి ఈ ఉదయాన్ని లేచి ఆయన వాక్యాన్ని ధ్యానించుకోవడానికి దేవుడిచ్చిన కృపకై దేవుడికి మహిమ కలుగును గాక. ఈ పరిశుద్ధమైన ఆదివారం మనందరం కూడా ఇలా దేవుని సన్నిధానంలో మరి దేవుని వాక్యాన్ని వినడానికి ఈ ఉదయకాలమే మనం మన మనస్సును నిలుపుకున్నందుకు ఆయనకే మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలము దేవుడు మనతో మాట్లాడుతున్న శక్తివంతమైన మాట రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలం దేవుడు చక్కగా మనతో మాట్లాడుతున్నారు. దేవుని ప్రేమించే వారికి, ఎవరైతే మరి దేవుని ప్రేమిస్తారో వారికి సమస్తమును సమకూడి జరుగుతాయంట. ఆమేన్. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుని ప్రేమించడము అంటే దేవుని పోలి మనం జీవించడము, దేవునికి దగ్గరగా ఉండే విధంగా మనం భక్తిని చేయటము. అలా చేయగలిగితే నీకేమి అవసరమో ఈ లోకంలో ప్రతీది, నీకు కావలసిన ప్రతి మేలు కలగడానికి దేవుడు సమస్తమును కూడా నీకు సమకూరుస్తారు. నువ్వు దేవుణ్ణి ప్రేమించాలి. నిజంగా దేవుని ప్రేమించేవారు ఆయన తట్టే తిరుగుతారు. దేవుడికి విరోధమైన పనులు ఏమీ చేయరు. లోకంతో స్నేహము వారు చేయరు. లోకంతో స్నేహం చేస్తే దేవునికి వైర్యం అయిపోతారు. దేవుడికి మహిమ కలుగును గాక. మనందరం కూడా దేవుని ప్రేమించేవారుగా ఉండాలి. మన మాట ద్వారా దేవుని మహిమపరిచేవారుగా ఉండాలి. మన ప్రవర్తన ద్వారా దేవుని మహిమపరిచేవారుగా ఉండాలి. మనం ఏమి చేస్తున్నా క్రీస్తుని పోలి మనం నడుచుకోవాలి. అవకాశం ఉన్నప్పుడు ఒకలాగా, అవకాశం లేనప్పుడు ఒకలాగా కాదు. మన దేవుడు చూచుచున్న దేవుడు. మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారాన్ని మనం ఒప్పుకోవాలి. ఒంటరిగా ఉన్నప్పుడు మనం ఏ విధంగా ఉన్నామో పది మందిలో కూడా అదే విధంగా ఉండాలి. లేదా పది మందిలో మనం ఎలా దేవుణ్ణి ఆరాధిస్తూ భక్తి చేస్తూ పాటలు పాడుకుంటూ మనం భక్తిగా ఉంటున్నామో అలా ఒంటరిగా ఉన్నప్పుడు కూడా మనం దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉండాలి. కానీ చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే మందిరంలో ఒకలాగా ఉంటారు, ఎవరు లేనప్పుడు ఇంట్లో ఒకలా ఉంటారు. ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వేం చేస్తున్నావు? దేవుడికి ప్రాముఖ్యత ఇచ్చి ప్రార్థన చేసుకుంటున్నావా? లేదా ఫోన్లో లేదా చూడకూడనివి చూస్తూ నీ కాలాన్ని వృధా చేసుకుంటున్నావా? ఒక్కసారి నిన్ను నువ్వు ఆలోచించుకో. మనం ఎవరి మెప్పు కోసమో దేవుని ప్రేమించేవారుగా, ఇతరులకు కనబడేవారుగా ఉండడానికి కాదు, కానీ నీ దేవుణ్ణి నువ్వు యథార్థతతో నీ ముఖదర్శనం, నీ దేవుని యొక్క ముఖదర్శనాన్ని నువ్వు చేసుకోవాలి. దేవుడికి మహిమ కలుగునుగాక. యథార్థంగా ఆరాధించాలి. యథార్థవంతులకు ఏ మేలు నేను చేయకు మానను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం యథార్థంగా, నీతిమంతులంగా, దేవుని యందు నమ్మకంగా, విశ్వాసంగా ఉండాలి. సందేహం లేకుండా దేవుని యందు మనము ఉండాలి. ఎవరైతే సందేహం లేకుండా దేవుని మీద పరిపూర్ణంగా ఆధారపడతారో వారికి సమస్తమును కూడా సమకూడి జరుగుతాయి. ఎందుకు? మేలు జరిగించడానికి. నీకు మేలు ఇక్కడే కాదు, పరలోక సంబంధమైన అనుభూతిని నువ్వు పొందుకోవడానికి కూడా దేవుడు నీకు మేలులతో నిన్ను నింపడానికి సిద్ధంగా ఉన్నారు. నీ ప్రవర్తన ద్వారా, నీ భక్తి ద్వారా నువ్వు దేవుణ్ణి ప్రేమించు. హల్లెలూయా, ఆమేన్. ప్రేమించినట్టు నటించడం కాదు, దేవుణ్ణి ప్రేమించాలి, ఆయన్ని నిజంగా ఆరాధించాలి, ఆయనకి నిజంగా మొరపెట్టాలి. నువ్వు ఆయన్ని నిజ నిజంగా ఆరాధిస్తూ నువ్వు నిజంగా ఆయనకు మొరపెడితే ఆయన నీ దగ్గరే ఉంటారు, నీ పక్కనే ఉంటారు. దేవుడికి మహిమ కలుగును గాక. మనందరం కూడా ఆయన్ని నిజంగా ప్రేమిస్తూ ఆయన ఇచ్చే మేలులను మనందరం కూడా పొందుకుందాము. నువ్వు నిజంగా ఆయన మీద ఆధారపడుతూ నువ్వు ప్రార్థన చేస్తే నీకేం కావాలో నువ్వు ఆయన్ని అడగ అవసరం లేదు. నీకు మేలు కలగడానికి సమస్తమును కూడా ఆయనే సమకూర్చి పెడతారు. హల్లెలూయా. ఈ పరిశుద్ధమైన ఆదివారం మనందరం కూడా దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. విశ్రాంతి దినమును పవిత్రంగా ఆచరిద్దాము. దేవుడి మందిరానికి ఎలా మానేలా అని వంకలు వెతుక్కోవడం కాదు. ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఆ పరిస్థితులన్నింటినీ దాటుకుని మందిరానికి వెళ్ళేదానిగా నీవు ఉండాలి. ఈ ఆదివారం నువ్వు మందిరానికి వెళ్ళడానికి తొందరపడు, త్వరపడు, వంకలు వెతుక్కోవద్దు. హల్లెలూయా. నీ దేవుని మందిరంలో సంపూర్ణమైన సంతోషం ఉంది. ఆ సంతోషాన్ని నీవు అనుభవించు. ఆమేన్. Praise the lord. ప్రార్థన చేసుకుందాం. జీవం కలిగిన దేవా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మీ దయను బట్టి, మీ కృపను బట్టి నేను ఈ ఉదయకాలమే నేను మీరు మాట్లాడారు. మిమ్మల్ని ప్రేమించే వారికి మేలు కలగడానికి సమస్తంలో సమకూడి జరుగుతున్నాయని మీరు మాట్లాడినందుకు మీకు స్తోత్రాలయ్యా. ఎవరైతే ఈ వాగ్దానాన్ని నమ్మకంగా వింటున్నారో, మరి వినాలనే ఆశతో ఈ వాక్యాన్ని మరి వింటున్నారో వారి పట్ల ఈ వాగ్దానాన్ని నెరవేర్చండి, మేలులు కలిగించేయండి. వారి కుటుంబంలో దాచి ఉన్న మేలులను నేను మీరు దయ దయచేయండి. వారి కుటుంబానికి అవసరమైన ప్రతి మేలులతో బిడ్డల్ని తృప్తిపరచండి. వారి బిడ్డలకి నైనా మేలులతో తృప్తిపరచండి. వారి కుటుంబ సభ్యులను మేలులతో తృప్తిపరచండి. మరి ముఖ్యంగానైనా ప్రతి ఒక్కరూ నైనా మిమ్మల్ని ప్రేమించేవారుగా మీ యందు భయభక్తులతో మీ మీద పరిపూర్ణంగా ఆధారపడుతూ జీవించినట్లు మీరు సహాయం చేయండి. ఈ సమయంలో బలహీనంగా ఉన్న బిడ్డల్ని మీ పాదాలకు అప్పచెప్తున్నాం. బలపరచండి, స్వస్థపరచండి, ఆరోగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. మీకు స్తోత్రాలు. చాలామంది నేను చెప్పుకోలేని నేను రుగ్మతలతో బాధపడుతున్నారు. వారందరికీ విడుదల దయచేయండి. ఇంకా సడన్గా హార్ట్ అటాక్లతోనైనా దేవాస్తోత్రం ప్రాణాలు పోగొట్టుకునే స్థితిలో ఉంటున్నారు. ప్రతి ఒక్కరునైనా దేవాస్తోత్రం నేను సిద్ధపాటు కలిగినైనా మీరు అక్కడలో ఎత్తబడే భక్తి చేయనట్లు మీరు సహాయం చేయండి. చదువుకుంటున్న వారికి నైనా మీరు జ్ఞానాన్ని అనుగ్రహించండి, కాపుదలను కృపను అనుగ్రహించండి తండ్రి.
మీకు స్తోత్రాలు. చిన్న బిడ్డ మొదలుకొని నేను కాలేజీలకు వెళ్ళి నేను చదువుకునే వారందరికీ కూడా మీ కాపుదల కృప అనుగ్రహించండి. ప్రయాణాల్లో తోడుగుండండి. మీ జ్ఞానం చేత బిడ్డలు బలపరిచినట్లు మీరు సహాయం చేయండి తండ్రి. చదువులు పూర్తి ఉద్యోగాలు చేసుకుంటున్న వారికి నేను దేవా స్తోత్రం, మీ కాపుదల కృప అనుగ్రహించి ఇచ్చిన మీరు ఇచ్చిన ఉద్యోగంలో నమ్మకంగా వారు నేను పని చేయనట్లు మీరు సహాయం చేయండి. ఇంకా ఉద్యోగాలు లేకుండా ఎదురు చూస్తున్న వారు, ఇంకా ఉద్యోగాల కోసం నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని మీ జ్ఞానంతోనైనా తృప్తిపరచండి తండ్రి. మీకే వందనాలు, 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 స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మంచి ఆరోగ్యాలు అనుగ్రహించండి అయ్యా. దేవా మీకే స్తుతి.
ఈరోజు ప్రయాణాలు చేస్తున్న వారిని, పుట్టినరోజు పెళ్లి రోజు జరిపించుకుంటున్న వారిని జ్ఞాపకం చేసుకోండి దేవా. మీకు వందనాలు, వందనాలు, వందనాలు అయ్యా. మానసికంగా బాధపడుతూ భయపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకుని అద్భుతమైన కార్యాన్ని మీరు జరిగించండి. వివాహం జరగట్లేదని బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. గర్భఫలం దేవుడు నాకు అనుగ్రహించట్లేదని బాధపడుతున్న వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తగిన కాలమందునైనా మీ బహుమానాన్ని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి తండ్రి. మీకు స్తోత్రం. ఇంకా భక్తిలో తగ్గిపోతున్న బాధపడుతున్న వారిని ఒక్కసారి నేను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ అందునైనా దేవా భయభక్తులతో బిడ్డలు జీవించినట్లు మీరు సహాయం చేయండి. భక్తి ద్వారానైనా వారికి నైనా భయాన్ని పోగొట్టుకునే మార్గాలను నేను వారు తెలుసుకునే కృపను మీరు అనుగ్రహించండి అయ్యా. మీ మీద పరిపూర్ణంగా ఆధారపడినట్లు మీరు సహాయం చేయండి. ప్రతి ఒక్కరికి కావలసిన కాపుదలను కృపను నేను మీరు అనుగ్రహించండి తండ్రి. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ వింటున్న ప్రతి బిడ్డలకు అద్భుతమైన కార్యాలు మీరు జరిగిస్తారని, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకుంటారని ప్రభుని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమెన్. Praise the lord. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.